Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరికీ గుడ్ మార్నింగ్. మార్నింగ్ అయితే సాజీరా కాసిన చెక్క వాటర్ అయితే తాగుతున్నాను. కొంచెం ఫస్ట్ లేచిన వెంటనే పనులు కాకుండా కొంచెం సాజీరా వాటర్ రెడీ చేసుకుని కొంచెం రిలాక్స్గా టీవీ పెట్టుకొని కొంచెం వాటర్ అయితే తాగుతున్నాను. వాటర్ తాగేసాక ఒక ఫైవ్ మినిట్స్ రిలాక్స్ అయ్యి అప్పుడు వంట స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ లేచిన వెంటనే డైరెక్ట్ స్టవ్ దగ్గరికి వెళ్ళిపోయి వంట స్టార్ట్ చేస్తుంటే పిచ్చి లేస్తుంది. ఇంకా మార్నింగ్ అయితే కొంచెం సాజీరా వాటర్ తీసుకుని కొంచెం తాగి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా రిలాక్స్ అయ్యి అప్పుడు వంట స్టార్ట్ చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాను. ఇప్పుడైతే వంటగదిలోకి వచ్చాను. వచ్చిన వెంటనే కెమెరా ఆన్ చేయలేదు. కెమెరా ఆన్ చేయకుండా వంట స్టార్ట్ చేసాను. పప్పు పెట్టేసాను, పక్క ఇడ్లీ పెట్టేసాను. పప్పు తాలింపు వేసినప్పుడు గుర్తొచ్చింది ఏంటి అని. తర్వాత అప్పుడైతే ఇంకా పప్పు తాలింపు అయితే వేసేసాను. ఈరోజు అయితే మా అమ్మాయి లంచ్ బాక్స్ వద్దంది. నేను అన్నీ పెట్టేసి ఓ పొయ్యి మీద ఇడ్లీ, ఓ పొయ్యి మీద పప్పు, పొయ్యి మీద రైసు పెట్టేసాను, ఓ పొయ్యి మీద చాయ్ పెట్టాను. అప్పుడు నాకు లంచ్ వద్దని చెప్తుంది. ఇంకా వండేసాను కదా అని చెప్పి మా అబ్బాయికి అయితే పెట్టేశాను. వాళ్ళిద్దరూ అయితే టిఫిన్ అయితే చేశారు. ఇంకా పప్పు అయిపోయింది, ఒక పక్కన ఇడ్లీ అయిపోయింది. ఇంకా మా వాడికైతే ఫస్ట్ వాళ్ళ అక్క వెళ్ళిపోయింది ఫస్ట్ వాష్రూమ్లోకి. వీడైతే ఫ్రెష్ అప్ అయ్యి కూర్చున్నాడు. ఫ్రూట్స్ని ఇది పెట్టాను, అది తిన్నాడు. అందులోకి అయితే నేను ఇంకా వాళ్ళు నా పని అయితే అయిపోయింది, వాళ్ళు రావట్లేదు అని చెప్పి పాలకూర అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఈవినింగ్ దేనికైనా పనికి వస్తుంది కదా అని మా హస్బెండ్ అయితే తెచ్చారు. నేను కాడలు తీసి ఇందులో వేస్తుంటే, అవి ఆకులు వేస్తుంటే కాడలు మా చిట్టీలు కింద తింటున్నాయన్నమాట. నేను పాలకూర అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఏంటంటే మార్నింగ్ మార్నింగే ఇవన్నీ పనులు అయిపోయినాయి అనుకో ప్రశాంతంగా ఉంటుంది. లేటుగా నేను లెగడమే చాలా లేట్ లేసాను. మళ్ళీ కొంచెం నేను రిలాక్స్ అయ్యి అన్నీ చేసుకున్నప్పటికీ ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా అయితే పాలకూర అయితే రెడీ చేస్తాను. నా చేతి మీద మచ్చలు చూసారా ఎలా ఉన్నాయో. లాస్ట్ సాటర్డే వడియాలు వేపమన్నారు మా పిల్లలు. వాళ్ళు భోజనం దగ్గర కూర్చున్నారు, మళ్ళీ వడియాలు వేపమన్నారు సడన్గా పప్పు అని. మిరగాయను వడియాలు వేపుతుంటే వడియము మరి మిరగాయ ఏదో పేలిపోయి చెయ్యి అంతా పడిపోయింది. మా అమ్మాయి వెంటనే పేస్ట్ రాయమంది. పేస్ట్ రాయడం వల్ల ఇంకెలా ఉంది, రాయకపోతే ఇంకా ఎక్కువ వచ్చేసాను. ఇంకా మా అమ్మాయికి అయితే పెట్టేసాను టిఫిను. బొంబాయి చట్నీ చేశాను అనమాట. దానికి అల్లం పచ్చడి నచ్చింది. ఇంకా అల్లం పచ్చడి కొంచెం ఉంది కదా, అల్లం పచ్చడి కూడా కొంచెం వేసాను. ఇడ్లీ అయితే తింటుంది. ఈ ప్లేట్లు అయితే చాలా బాగున్నాయి. ఇంకా మా అమ్మాయికి అయితే ఒక ప్లేట్ పెట్టాను, మా హస్బెండ్కి ఒక ప్లేట్ పెట్టాను.
ఇంకా బొంబాయి చట్నీ చేశాను. ఆ పక్క అయితే పాలు పెట్టాను, పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇంకా లంచ్ బాక్స్ వద్దంది కదా, ఇంకా పాలు కలిపేసి ఇచ్చేస్తున్నాను. తను టిఫిన్ చేస్తుంది. పాలు కలిపేస్తే బూస్ట్ తనకి చల్లరబెట్టి ఇచ్చేస్తే తాగుతుంది. తనేమో బుక్ చేసేసుకుంది ర్యాపిడో. నేను గబగబా చల్లారబెట్టేసి తీసుకొచ్చేసాను అనమాట, లేదంటే తాగకుండా వెళ్ళిపోతుంది. ఇంక ఈ మధ్యలో ఇవ్వట్లేదు, ఎప్పుడు పెరుగన్నం తినేస్తుంది కదా. ఇంక ఈ రోజే టిఫిన్ చేశాను కాబట్టి బూస్ట్ ఇచ్చాను తనకి. బూస్ట్ ఇచ్చేసి మా అబ్బాయికి కూడా టిఫిన్ వేసేద్దామని, రాడాడి నీకు కూడా పెట్టేస్తాను అంటున్నాను. పెట్టే పెట్టే వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను అని మేకప్ అవుతున్నాడు. ఇంక వాడైతే అల్లం పచ్చడి తినడు, అందుకని వాడికైతే పొడుము ఈ శనగపిండి చట్నీ, బొంబాయి చట్నీ అంటాం మేము, ఆ బొంబాయి చట్నీ పెట్టాను. ఈ ప్లేట్స్ అయితే చాలా బాగున్నాయి ఇలా తినడానికి. నా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇలాంటి ప్లేట్స్ తీసుకోవాలి తీసుకోవాలని, ఇప్పుడైతే నా కోరిక తీరింది. ఇవి నలుగురికి నాలుగు ప్లేట్లు తీసుకున్నాను అనమాట. ఇంకా మా అబ్బాయి అయితే వచ్చేసాడు, తిండాడి తిండాడి అంటే సరే సరే అని చెప్పేసి కూర్చున్నాడు. వాడికైతే శనగపిండి చట్నీని పొడుము అయితే వేసాను. వాడికి అలాగే ఇష్టం, వాళ్ళ డాడీకి కూడా అలాగే ఇష్టం. ఇంకా మా అల్లం చట్నీ ఉంది కదా, మా హస్బెండ్ అయితే అల్లం చట్నీ బొంబాయి చట్నీ వేసుకుని తిన్నారు. ఇంకా వాళ్ళిద్దరికీ పెట్టేశాను. వాళ్ళిద్దరికీ పెట్టేశాక ఒక రెండు ఇడ్లీ మిగిలి రెండు ఇడ్లీ మిగిలిన మాట నాకు. వాడికైతే లంచ్ బాక్స్ పెట్టేశాను. మిగలపోయినా పర్వాలేదు, వాడు తినేసిన. ఏంటంటే నేను డైలీ అది కెలక్స్ చెప్పాను కదా, తింటున్నాను కదా పాలు వేసుకుని, ఇంకా అందుకని చేసి రెండు ఇడ్లీ ఉన్నాయి కదా, రెండు ఇడ్లీ అల్లం చట్నీకి ఇంకా ఉంచకూడదని చెప్పేసి అల్లం చట్నీలో రెండు ఇడ్లీలు వేసుకుని కొంచెం బొంబాయి చట్నీ వేసేసుకున్నాను వేడివేడిగా. ఇంకా తినేసి తర్వాత పక్కనైతే పాలు కాగుతున్నాయి, చల్లారిపోయి మా అమ్మాయి వెళ్ళాక మళ్ళీ వేడి చేసుకున్నాను. ఇవైతే ఇందులో వేసేస్తున్నాను. ఆ రెండు ఇడ్లీ తినేసి ఇంకా ఇదైతే తినేస్తాను, కడుపు ఫుల్ అయిపోతుంది. ఇదైతే చాలా అంటే మనం టిఫిన్ చేసినట్టు ఒక ఏడు ఇడ్లీలు ఎనిమిది ఇడ్లీలు తింటే ఎంత హెవీ ఉంటుంది అంత హెవీ ఉంటుంది. ఇది ఒక నాలుగు స్పూన్లు వేసుకుంటాను, పాలు వేసుకుంటాను, కొంచెంసేపు నుంచి తింటాను. అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కదా, అందువల్ల హెవీ మాట హెవీ బ్రేక్ఫాస్ట్లా ఉంటుంది. ఇంకా రెండు ఇడ్లీలు ఉన్నాయి, చట్నీ కూడా వేడిగా ఉంది. ఇంక ఈ అల్లం చట్నీ ఈ రోజుతో ఫినిష్ చేసేయాలని చెప్పేసి ఇంకా అదైతే తిన్నాను. తర్వాత లెవెన్ ఓ క్లాక్ అయితే జాంకాయ కట్ చేశాను. హాఫ్ కట్ చేసుకుని ఉప్పు కారం జల్లుకొని తిన్నాను అనమాట. మధ్యలో అసలు ఫ్రూట్స్ తినట్లేదు, ఇది వరకు బాగా తినేదాన్ని, ఇప్పుడు అస్సలు తినడం మానేసాను. మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఫ్రూట్స్ కూడా తింటేనే బాగుంటుంది కదా హెల్త్. మా అబ్బాయిని కూడా తినమన్నాను, మా అమ్మాయి అయితే అసలు తిందో. మేమిద్దరమే తింటాం ఫ్రూట్స్ తెచ్చుకున్నా. ఇంకైతే ఈవినింగ్ అయితే సారీ ఈవినింగ్ కాదు మధ్యాహ్నం మా హస్బెండ్ లంచ్కి వచ్చారు. వెజిటబుల్ బిర్యానీ ఉన్నది, ఒక ఆమ్లెట్ అయితే వేసాను. వెజిటబుల్ బిర్యానీ వేడి చేశాను. నైట్ ఎక్కువ చేసాను కదా, మిగిలిపోయింది చాలా. ఇంకా మేమిద్దరం తింటేనే ఆగుతుంది, ఇంకా అందుకని చెప్పేసి చెరుకు ఆమ్లెట్ వేసేసి ఇద్దరం అయితే వెజిటబుల్ బిర్యానీ అయితే తినేస్తున్నాం అన్నమాట. మా లంచ్ అయితే ఇలా అయిపోయింది.
ఇంకా లంచ్ చేసేసి నేను ఇంకా పడుకుని పోయాను. అలాగా ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ మెలకు వచ్చింది. ఫైవ్ ఓ క్లాక్ లేచాను. లేచి మా హస్బెండ్ ఫోన్ చేస్తాను, వచ్చేస్తున్నాను టిఫిన్ వేసే అన్నారు. ఇంకైతే ఈవినింగ్ ఇంకా టీ పెట్టుకుందాం అన్నప్పటికి ఇంకా వచ్చే వేసే టిఫిన్ వేసే వచ్చేస్తున్నాను అన్నారు కదా. ఇంకైతే ఇంకా తర్వాత టిఫిన్ వేసాక టీ పెట్టుకోవచ్చు, ఇంకిద్దరికి ఒకసారి పెట్టచ్చు అని చెప్పేసి ఆయనకైతే ఒక చట్నీ ఉంది కొంచెం, అందుకని చెప్పేసి ఇంకా పొద్దున్న ఇడ్లీ పిండి ఉంది కదా అదే కొంచెం రొట్టెలాగా వేసేస్తున్నాను అనమాట, మినప రొట్టెలాగా. ఇంకా ఇడ్లీ పెడదామంటే ప్లేట్స్ ఇంకా కడగలేదు అవి, ఎందుకంటే డిష్ వాషర్లో పెట్టేదాన్ని. డిష్ వాషర్ ఇప్పుడు కనెక్షన్ ఏదో చేశారు, అది ఒక వన్ వీక్ నుంచి హ్యాండ్తోనే కడుక్కుంటున్నాను సామాన్లు. ఇంకా అయితే ఇడ్లీ ప్లేట్లు అయితే కడగలేదు, అక్కడే ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక రొట్టె వేసేసాను అనమాట. ఇంకా హస్బెండ్ రొట్టె అయినా ఇడ్లీ అయినా ఏదైనా తినేస్తారు, టిఫిన్ మాత్రం కంపల్సరీ తింటారన్నమాట, ఏదైనా పర్వాలేదు. ఇప్పుడు రొట్టె లేకపోయినా ఉప్మా చేసినా కూడా తినేస్తారు. ఇంకా పిండి ఉంది కదా, చట్నీ ఉంది కదా అని చెప్పేసి ఇంకా ఉప్మా ఈ రోజైతే ఉప్మా చేయలేదు, రొట్టె వేసాను. రొట్టె వేసేసి మా హస్బెండ్కి అయితే పచ్చడి చల్లగా ఉంటే తినరు, ఇంకా రొట్టె వేసేసి ఇంకా ఆ పచ్చడి అయితే వేడి చేస్తాను. వేడి చేసేసి పౌడర్ వేస్తాను. పౌడరు పుట్నాల పొడిని పచ్చడి వేసి మా హస్బెండ్కి అయితే టిఫిన్ పెట్టేస్తాను అనమాట. రొట్టె అయితే కాలిపోయింది, ఇంకా పచ్చడి అయితే వేడి చేస్తున్నాను. కొద్దిగా ఉంది ఆయన మట్టికి, ఇంకా అదైతే వేడి చేసేస్తాను. వేడి చేసేసి ఇంకా మా హస్బెండ్కి అయితే వేసేస్తాను. ఇంకా మన ప్లేట్లు ఉన్నాయి కదా పచ్చడి వేయడానికి, పొడి వేయడానికి, ఇంకా అందుకని చాలా ఇష్టంగా కొనుక్కున్నాను ఈ ప్లేట్లు. ఇంకా అందులో ఈ పక్కన అయితే చట్నీ వేసేస్తాను, పక్కనైతే పొడి వేసేస్తాను. మా హస్బెండ్కి అయితే ఇచ్చేస్తాను. ఇచ్చేసి వెంటనే చాయ్ పెట్టుకోవాలి. చాలా లేట్ అయిపోయింది. మామూలుగా అయితే నేను ఎవరున్నా లేకపోయినా కరెక్ట్గా ఫోర్ కల్లా చాయ్ పెట్టుకుని తాగేస్తాను. ఈరోజు ఏంటంటే అలాగా అలా నిద్ర వచ్చేసింది, పడుకుని పోయాను అనమాట. ఇంకా ఇంకా చట్నీ అయితే వేడి చేశాను, కొంచెం అయితే పుట్నాల పొడి వేసాను. మా హస్బెండ్కి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. మా చిట్టిల కింద ఆడుకుంటున్నాయి, మా హస్బెండ్కి అయితే ఇచ్చేస్తున్నాను. మా హస్బెండ్ తినేసాక చాయ్ అయితే పెట్టేస్తాను. ఇంకా నేను కూడా తాగుతాను. మా ఇద్దరి మట్టికే పెడతాను. ఇప్పుడు మా అమ్మాయి త్వరగా వచ్చేస్తే మా అమ్మాయి వచ్చాక మా అమ్మాయికి పెడతాను, లేదంటే లేటుగా వస్తే తాగదు, త్వరగా వస్తే తాగుతుంది. ఇంకా మా ఇద్దరి మట్టికే పెడుతున్నాను ఇప్పుడు చాయ్. టీ పొడి అయితే వేసాను, ఒక కప్పు నీళ్ళు వేసి ఒక రెండు స్పూన్లు వేసాను, షుగర్ అయితే వేసాను. వేసేసి ఇంకా అది మరిగిపోయాక పాలు అయితే వేసేస్తున్నాను అనమాట. అంతే. చెరుకు కొంచెం తాగుతాను, ఎక్కువ తాగట్లేదు, టీ తగ్గించేసాను. ఇది వరకు ఎక్కువ తాగేదాన్ని, కానీ మా హస్బెండ్కి వేసేసాక వన్ వన్ ఒక్క సిప్ వస్తుంది అంతే నాకు, అంతే తాగుతున్నాను, ఎక్కువ తాగట్లేదు.
టీ అయితే మా హస్బెండ్కి ఇచ్చేస్తున్నాను వడకట్టేసి. ఇంక ఇప్పుడైతే ఏంటి నైటు మా వాడు డిన్నరు, వాళ్ళ ఆఫీస్లో డిన్నరు ఏదో చెప్పాడు ఈరోజు. ఇంకా నేను నైట్ డిన్నర్కి రా ఉండడు, బయట తినేసి వస్తాడు. ఇంకా మా అమ్మాయి నేనే, మా ఇద్దరికే పప్పు ఉంది మార్నింగ్ది. పొద్దున్న పాలకూర తీసుకొచ్చారు మా హస్బెండ్, అదైతే పొద్దుట క్లీన్ చేసి పెట్టుకున్నాను, అదైతే కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే పాలకూర ఒక రెండు కోడిగుడ్లు ఉక్కురేస్తాను. ఆ పప్పు ఈ పాలకూర కోడిగుడ్డు ఉక్కురతో అయితే మేము ఇద్దరం డిన్నర్ అయితే చేసేస్తాము. అది ఫ్రెండ్స్, ఇంకా కొత్తగా ఎవరన్నా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకైతే కామెంట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి, కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. వీడియోని లైక్ చేస్తే చాలా మందికి రీచ్ అవుతుంది అన్నమాట. ఇప్పుడైతే పాలకూర తాలింపు వేస్తున్నాను. కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ అయితే వేసాను, కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసాను, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసాను. అవి కొంచెం చిట్టపట్టమన్నాక అప్పుడైతే పాలకూర అయితే వేస్తాను. పాలకూర బాగా ఏగిపోయాక అప్పుడు కోడిగుడ్డు వేస్తాను అనమాట. పాలకూర వేసాక తర్వాత పసుపు ఉప్పు వేస్తాను. పాలకూర బాగా ఏగిపోయి ఇంకా అడుగంట తీసేస్తాం అన్న టైంకి రెండు కోడిగుడ్లు అయితే పగలగొట్టి వేస్తాను అనమాట. ఎందుకంటే నాకు హిమోగ్లోబిన్ తక్కువ ఉంది, ఆకుకూరలు ఎక్కువ తినమన్నారు, అందుకని చెప్పేసి ఇంకా డైలీ ఆకుకూర ఈ మధ్యలో ఇంకా బోర్ కొట్టేసింది, పాలకూర తేవద్దన్నాను, ఈ మధ్యలో తేవట్లేదు. ఒక వన్ వీక్ గ్యాప్ ఇచ్చారు, మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఏంటంటే ఇక డిష్ వాషర్ పని చేయట్లేదు, ఆ సామాన్లు అవన్నీ చేత్తో కడుక్కోవడం నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. హిమోగ్లోబిన్ తక్కువ ఉండడం వల్ల ఈ గిన్నెలన్నీ తోతుంటే చేతులు తిమ్మిర్లు అవి వచ్చేస్తున్నాయి బ్లడ్ లేక. అందువల్ల ఇంకా మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. మళ్ళీ పాలకూర తీసుకురమ్మని చెప్పాను, తీసుకొస్తున్నారు. మళ్ళీ తినాలి. ఇంకా బోరు కొట్టినా ఎలాగున్నా తప్పదు కదా, ఇంకా తినడమే. ఇంకా మందులు, సిరప్లు, టానిక్లు అలాంటివి అయితే నేను అసలు వేసుకోను. నేను ఎప్పుడైనా సరే మెడిసిన్ మెడిసిన్ అన్నదే నా దరిదాపుల్లోకి రానివ్వను. నాకు ఏం వచ్చినా కూడా ఫుడ్ ద్వారానే నేను తగ్గించుకుంటాను, కానీ మెడిసిన్ మాత్రం వేసుకోను అసలు. నాకు మెడిసిన్ అంటే భయం భయము. నాకు మెడిసిన్ మింగడం అంటే నాకు చాలా కష్టం. అందుకని వేడి చేసిన దాన్ని తగ్గట్టు ఫుడ్ తీసుకుంటాను. రక్తం లేదంటే ఇలాగ, బలం లేదంటే ఇలా, అలా ఏదో దాన్ని బట్టి ఏం తింటే రికవర్ అవుతామో అది అలా ఫుడ్ ద్వారా తీసుకుంటాను. కానీ మెడిసిన్ మాత్రం నేను అసలు యూజ్ చేయను. అది.
కోడిగుడ్లు అయితే ఆ పాలకూర అయితే బాగా ఏగిపోయింది. కోడిగుడ్లు రెండు అయితే పగలగొట్టి వేసేసాను, మీకు దగ్గరగా చూపిస్తాను. పగలగొట్టి వేసాను. అవి కూడా కొంచెం బాగా వేగాక రెండు కోడిగుడ్డు కూడా బాగా ఏగిపోయాక అప్పుడు తర్వాత రెండు కలిపేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. పాలకూర పాలకూర ఫ్రైలో కోడిగుడ్డు వేసి ఇలా చేయడం. ఒకసారి ఎప్పుడో నేను సరదాగా యూట్యూబ్లో చూసానో మరి నేనే చేశానో తెలీదు, మా హస్బెండ్కి చేసి పెట్టాను. మా హస్బెండ్కి నచ్చింది, ఎప్పుడు ఇలాగే చేయమంటారు. ఇంక ఈ మధ్యలో అయితే చేయట్లేదు. ఇంక ఇప్పుడు ఇది చేస్తాను కదా, ఇది నైట్ ఇప్పుడు డిన్నర్ తిన్నారు కాబట్టి కొద్దిగా ఉంటే కనుక మార్నింగ్ రేపు మధ్యాహ్నం తింటారు. ఇంకా అప్పుడైతే టిఫిన్ చేస్తారు కదా, ఇంకా డిన్నర్ చేయరు, టిఫినే చేస్తారు. ఇంకా అయితే ఇదైతే అయిపోయింది. ఒక బౌల్లోకి తీసేసుకొని రైస్ అయితే పెట్టేస్తాను. రైస్ అయితే పెట్టను, సారీ, రైస్ ఉంది, అదే కొంచెం వేడి చేసుకుంటాము. చల్లగా ఉంటే తినలేం కదా, వేడి చేసేసుకుని మా అమ్మాయి నేనైతే తినేస్తామన్నమాట. ఇంకా అయితే ఈరోజు వీడియో అయితే ఇదే. వీడియో చాలా లెంతీ అయిపోయింది. లెంతీ అయిపోయింది కదా అని ఓపెన్ చేసి వదిలేయకండి, చివరి వరకు చూడండి. ఎందుకంటే ఓపెన్ చేసి పూర్తిగా మీరు చూడలేదనుకో వీడియో అంతా వేస్ట్ అవుతుంది. అందుకని చెప్పి అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకైతే కామెంట్ చేయండి. మీరు వీడియో కామెంట్ చేస్తే నేను అలాంటి వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. మంచి మంచి వీడియోస్ పెడతాను, మీరు అడిగితే నేను పెడతాను వీడియోస్ ఎలాగన్నా. కానీ వీడియో షూట్ చేయడం, వీడియో ఎడిటింగ్ చేయడం చాలా కష్టం, కానీ అయినా నేను చేస్తున్నాను. కానీ మనకి సబ్స్క్రైబర్స్ కానీ వ్యూస్ కానీ రావట్లేదు. సరే, దానికి ఎప్పుడు టైం వస్తే, ఒక్క వీడియో రీచ్ అయిందంటే మనకి ఇదవుతుంది అంతే. అయితే అన్నీ పెట్టేశాను, ఇక్కడ అన్నీ పెట్టేసాము, ఇంకా తినేయడమే. మా అమ్మాయి నేనైతే తినేస్తాము ఇప్పుడు. ఇంకా ఇంకేదో చెప్పాలనుకున్నాను. మా చిట్టీస్ అయితే మాత్రం చాలా అల్లరి చేసేస్తున్నాయి. అల్లరి అంటే మామూలు అల్లరి కాదు. ఏంటంటే ఆ గదిలోకి ఈ గదిలోకి తిరిగేయడం, బాత్రూమ్ అన్నది ఒక చోటే వెళ్తాయి, టాయిలెట్ ఒక చోట వెళ్తాయి. ఒక్కొక్కసారి ఒక ఆ డిష్ వాషర్ మూలకి, ఆ వాషింగ్ మిషన్ మూలకి వెళ్ళిపోయి పాస్కి వేసేయడం, ఆ మూల మూల గుద్దులు వెళ్ళేయడం అన్నీ చేస్తున్నాయి. మొత్తం ఇల్లంతా చిందరవందర చేసేస్తున్నాయి. నాకు అసలు చాలా పిచ్చి వచ్చేస్తుంది. చిన్న పిల్లలప్పుడు అయితే మంచిగా ఉన్నాయి, ఇప్పుడు కొంచెం ఎదిగినాయి కదా. ఇప్పుడు మన ఇంటికి వచ్చి వన్ మంత్ అవుతుంది, ఇంకా టూ మచ్ చేసేస్తున్నాయి అన్నమాట. అంత అల్లరంటే అంత అల్లరే. ఇంకా పిల్లలు ఎలా అల్లరి చేస్తారో, ఇద్దరు పిల్లలు ఉంటే ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే అంతలా అల్లరి చేసేస్తున్నాయి.